సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజున మనము ఎనుమాముల మార్కెట్ దగ్గరలో ఉన్న బాలాజీ నగర్ ఏరియాలో ఉన్నామండి. ఇక్కడ ఒక దుర్ఘటన జరిగింది. పదహారవ రాత్రి అర్ధరాత్రి పూట, అంటే పదకొండు పన్నెండు గంటల మధ్యలో ఒక ఇంట్లో ఇద్దరు పాప బాబు, ఒకరు సంవత్సరంన్నర పాప, నాలుగేళ్ల బాబు, ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి పరివారంలో ఉన్న ఆవరణలో ఉన్న ఒక సంపులో పడిపోవడం జరిగింది. అయితే వీళ్ళు హైదరాబాద్కు చెందిన వాళ్ళు, సికింద్రాబాద్ ఏరియాలో భార్యాభర్త నివాసం ఉంటారు. వాళ్ళ అమ్మగారి ఇల్లు వచ్చేసి ఈ వరంగల్లో ఉంటుంది. ఇక్కడికి జాతర కోసం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన ఆ అలసటలో వీళ్ళు పడుకోవడం జరిగింది భార్యాభర్తలు వాళ్ళ అమ్మగారింట్లో. ఆ రాత్రి ఆ గంట లోపలనే పిల్లలు ఫోన్ పట్టుకొని ఆడుకుంటూ ఉన్నారని అనుకుంటున్నారు. వీళ్ళు నిద్రమత్తులోకి జారిపోయిన ఆ సందర్భంలోనే పిల్లలు బయటికి వచ్చి ఒక మూలన ఉన్న బయట వాకిల్లో ఒక మూలలో ఉన్న సంపులో పడిపోవడం జరిగింది. అక్కడికక్కడికే పిల్లవాళ్ళు బాబు అయితే లోపలికి నిండుకుని లోపల దాకా వెళ్ళిపోయి అక్కడే శవమై తేలానంట. పాప మాత్రం పైన శవమై తేలింది. ఇద్దరు పిల్లలు కూడా ఒకటే సందర్భంలో చనిపోవడం అనేది వీళ్ళ ఇంటికి అలాగే వాళ్ళ వాళ్ళు తేరుకోలేని ఒక దుర్ఘటనగా మిగిలిపోయిందని చెప్పాలి. ఆ తల్లికి మాత్రం తీరని లోటు మిగిలిపోయింది. అయితే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము. ఇలాంటి సందర్భంలో ఆల్రెడీ పోస్ట్ మార్టం అయితే జరిగింది, దాన సంస్కారాలు అయితే పూర్తయినాయి. ఇలాంటి సందర్భంలో వీళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగిందనే తెలుసుకోవడం అయితే బాధాకరమే. కానీ మీ ముందు అసలు ఏ ఏ నిర్లక్ష్యం వల్ల ఇలాంటిది జరిగింది, ఇంకా ముందు కూడా కావద్దు అనే ఉద్దేశంతో ఇక్కడ దాకా రావడం జరిగింది. వాళ్ళ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం, ఏం జరిగిందో పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. పిల్లల మదర్ దగ్గర ఉన్నామండి, ఆమె మాటల్లో విందాము అసలు ఏం జరిగిందనే విషయం. మా చెప్పమ్మా, అసలు ఏం జరిగింది? ఇట్లాంటి సిచ్యువేషన్లో నిన్ను మాట్లాడించడానికి మాకే ఎంతో బాధ ఉంది. కాకపోతే ఏంటంటే ఇట్లాంటివి ఇంకొకరికి జరగకూడదు అని ఒక తల్లిగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంటుంది కాబట్టి మీరు ఏం జరిగింది అనేది చెప్పే ప్రయత్నం అయితే చేయండి. చెప్పండి.
సికింద్రాబాద్ అక్కడ అజిత్ నగర్ చాలా జర్నీ అయింది.
అదే అదే
వచ్చి పడుకున్నాం తినేసి. నా పిల్లలకి చెరొక మొబైల్ ఇచ్చినా పడుకున్నారు. నేను పడుకున్నా, వాళ్ళు పడుకోలేదు. నిద్ర నిద్ర వెళ్ళిపోయిన వాళ్ళకు మర్చిపోయి నేను లెవెన్కి లేసేవరకు నా పిల్లలు లేరు. నా పిల్లలు హౌస్లో పడి ఉన్నారు. నాకేం అర్థమవుతలేదు. నా పాప, నా బాబు, నా చిన్న బంగారు తండ్రులు వాళ్ళు నాకు చాలా ఇష్టం మేడం వాళ్ళు అంటే. ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు ఏం అర్థమవుతలే.
పడుకొని ఉన్నారా మీ సార్?
నేను ఏం చేయాలి మేడం? నా పిల్లలు
అంటే వాటర్ దగ్గరికి వాళ్ళే వెళ్ళినారా అండి? ఇంతకు ముందు ఎప్పుడైనా అలవాటు ఉందా ఆడుకోవడం కానీ అట్లా అట్లా అనుకొని వెళ్ళారా?
అట్లా అనుకొని వెళ్ళినారు, ఇద్దరు పడిపోయినారు. నేను మొత్తం వెతికి వచ్చినా ఎక్కడ లేరు. హౌస్లో చూసి పైన ఉన్నారు ఇద్దరు. ఒకటి కింద ఉన్నారు, మా పాప పైన ఉంది. ఇద్దరు చనిపోయినారు మేడం. సంపులోనే పడుకున్నారు, సంపులోనే చనిపోయినారు. హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా బతకలేని పిల్లలు. నేను ఏం చేయాలి ఇప్పుడు?
నా పిల్లలు నాకు కావాలి. నేను అయ్యో.
అమ్మ చెప్పండి, మీరు లేరా?
నేను మేడారం కాడ హోటల్ ఉన్నదమ్మా. మా ఆయన ఇక్కడ ఉన్నాడు. వేరే ఆమె బాయికి ఉన్నది, పైసలు ఇస్తానంటే వచ్చిర్రు. ఇక్కడ నా అల్లుడిని పైసలు పట్టుకుని ఆయన పోతానన్నాడు. నా బిడ్డ మేడారం పిల్లలు తీసుకొని వస్తారంటే రమ్మన్నా. మా ఆయనతో సోమవారం రమ్మని చెప్తే వీళ్ళు శుక్రవారమే వచ్చిళ్ళు. నేను మా ఆయనకు జాగ్రత్తలు చెప్పిన, అవును మీద మూత పెట్టుకో, డోర్ వేసుకో, పిల్లలు అలసిపోయి వస్తారు ట్రైన్లో, వాళ్ళు వండుకుంటారు, సీనా నీ కాలు మొక్కుతా, నువ్వు కలువ కట్టం పండుకో అని చెప్పిన. ఏం చేసిండ్రో ఏం కాదు, పిల్లలు లేరని ఫోన్ చేయంగానే నైట్ నైట్ వచ్చినమ్మ నేను. నా ప్రాణం అమ్మ వాళ్ళు, నా ప్రాణం. ఏ తల్లు ఇట్లా మర్చి పిల్లల పండద్దమ్మ ప్రపంచం మీద. గైదే వారం అవసరమైన మూతలు పెట్టుకోవాలి. అనవసరంగా నా మనవడు నా మనవరాలు చేయనాడు వేలు బాంచను. నేనేం చేద్దాము, నేను నేనేం చేస్తున్నా?
ఎవరు పిల్లలైనా మస్తు కాపాడుతాడు.
ఈ భుజం మీద ఒక్కరిని ఈ భుజం మీద ఒక్కరిని వేసుకొని తింపుతమ్మా నేను గల్లంతా. ఈ గల్లి మొత్తం తిరుపుతమ్మ, కింద మట్టి అంటుంది మన హైదరాబాద్ నుంచి వస్తానని. ఈ రోడ్డు కూడా ఊడుతా నేను మట్టి లేకుండా. నా పిల్లలు నా చేయి దాటిపోయిల్లమ్మ. నేనుంటే గలవ గడ్డం పండుకొని కాపాడుకుందును. ఈ దేవతల మీద మన్ను పోతే.
చేయలేం కదమ్మా, ఏం చెప్పలేం కదా అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు.
అదే అదే
మీరున్నారా ఇక్కడ అప్పుడు?
మేము పక్క గల్లి ఉంటాం మేడం.
మీరు చెప్పండి వాళ్ళు జరిగింది. వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు కదా, కొంచెం గట్టిగా మాట్లాడతారు కదా మీరు, అది చెప్పండి.
అయితే పాప జర్నీ చేసి వచ్చింది మేడం, తాండూరు నుంచి దగ్గర నుంచి వచ్చిర్రు. మాది పక్క గల్లి. రాత్రి వచ్చి అక్కడ పక్కింటికి పోయి వస్తారు. వస్తా అంటే ఆ బాబమ్మడి ఇంటికి వచ్చిర్రు, మొబైల్ ఇచ్చి బుజ్జి పక్కమ్మడి పండబెట్టుకునేది. పండబెట్టుకున్నాక ఇక పడుకున్నారు కదా అని అలసిపోయి వచ్చింది కదా, వాళ్ళు ఆడుకుంటారని అనుకున్నది. కానీ వాళ్ళు లేచి బయటకు వచ్చి తిరిగి ఈ హౌస్ కాడికి వచ్చి ఎట్లా పడ్డరో లేదు, ఇక బుజ్జికి తెలివి వచ్చి ఏరి నా పిల్లలు పక్కమ్మ లేరని చూసేసరికి పిల్లలు లేరు. టైం పదిన్నర అవుతుంది అప్పుడు. టైం పదిన్నర అయితే ఇక ఆ బాబు పేరు పెట్టి పిలుచుకుంటూ చూస్తే లేదు. మళ్ళీ అక్కడ పక్కలో ఉంటారు వాళ్ళు, నా సరితనాలు ఉంటాయి, వాళ్ళు వచ్చి లేరేంటి అవతల చూడే అవతల చూడని చూసారుగా చచ్చిపోయి ఉన్నారమ్మా. కొంచెం పానం ఉన్నది ఎక్కిళ్ళక్క ఉంటే చూసేసరికి ఏం చేయని తీసుకపోతే బతుకుతారేమో తీసుకుపోయారుకే అసలు పెద్ద పానం మొదలు పోయింది ఇక చనిపోయి.
మొదట ఎవరు చూసారు? వాళ్ళ అమ్మ చూసిందా?
మమ్మీను ఇంకా పక్క వాళ్ళు చూసారు. చూసి ఆ రాత్రే తీసి
వాళ్ళ నాన్న ఇక్కడ లేరా అండి? పిల్లల నాన్న
వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. అందరు పడుకున్నారమ్మా, పడుకుని అలసిపోయి పడుకున్నారు.
అదే అదే అలసిపోయి.
పిల్లలు ఎడిగిపోతారు ఇక్కడే ఉంటారని పడుకున్నారు. రాత్రి ఆ సిచ్యువేషన్ జరిగిందమ్మా.
ఒకసారి ఆ సంపు చూపిస్తారా మాకు?
అంతా.
రైట్ అండి. అయితే శౌర్య కానీ శౌర్య తేజు కానీ తేజస్విని కానీ ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వచ్చారు. అయితే జాతర కోసం మనం వచ్చిన వాళ్ళిద్దరూ కూడా పడుకొని ఉన్నప్పుడు, అంటే రాత్రి వాళ్ళు అలసిపోయి పడుకున్నారంట. సికింద్రాబాద్ నుంచి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అయితే అలసిపోయి పడుకున్న క్రమంలో వాళ్ళు ఆ గంటలోనే వాళ్ళందరూ పడుకున్న క్రమంలో ఫోన్లు చూసుకుంటూ మరి బయటికి రావడం జరిగిందంట. అయితే వీళ్ళకి ఇక్కడ ఒక సంప్ అనేది ఉంటుందంట, వాటర్ సంపు. ఆ సంపులో అది ఓపెన్ చేసి ఉండడం వల్ల వాళ్ళ దాంట్లో పడిపోవడం జరిగింది. పైన మాత్రము పాప తేలుతూ ఉంది, లోపల బాబు పడిపోయి ఉన్నాడు అని వీళ్ళు అంటున్నారు. ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇక్కడ సంపు, చిన్న సంపు కనిపిస్తుంది కదా, ఇది ఈ మూత అనేది లేదంట. వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు మూత అనేది లేదంట. దానివల్ల ఒక్కసారి ఇది ఓపెన్ చేస్తారు, అటు నుంచి వెళ్ళండి.
అది అన్న అది బిల్ల ఇటు ఉందమ్మా, వాళ్ళు లేకపోరు, అది ఉంటే పిల్లలు అది కాబో.
చూస్తున్నారు కదా, అయితే ఇది వెడల్పు తక్కువ ఉన్నా కూడా చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళు జారి పడిపోయి ఉంటారు. పైన మాత్రం పాప తేలుతూ కనిపించిందంట, లోపల వరకు బాబు పడిపోయి ఉన్నాడు. మరి బాబు పడిపోయినం చూసి పాప మరి అలా పడిపోయిందా లేదంటే ఏం జరిగింది అనేది అయితే వీళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. చూడగానే వాళ్ళు దిగ్భ్రాంతికి గురి అయిపోయారు. చిన్న పిల్లలు ఏం చాలాసేపు నుంచి కనిపించకపోయేసరికి వాళ్ళు వెతుక్కుంటూ బయటికి రావడం జరిగిందంట. ఎక్కడా కనిపించకపోయేసరికి లాస్ట్కి ఇక్కడ సంపు దగ్గరకు వచ్చి చూస్తే దాంట్లో తేలుతూ కనిపించారంట. ఇలాంటి సంఘటన అయితే బాధాకరం అని చెప్పాలి. అయితే పిల్లల తల్లిదండ్రులతో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేశాము. ఇప్పటికే వాళ్ళు బాధలో ఉన్నారు. తల్లి మనతో మాట్లాడింది, చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దీని మీద పోలీస్ కేసు కూడా వాళ్ళు పెట్టారు. మరి ఇంకా ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తుంది. పోస్ట్ మార్టంకి కూడా పంపించడం జరిగింది. తర్వాతే వీళ్ళకి అప్పచెప్పారు బాడీస్ని ఇద్దరిని. కానీ ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు అలా జరగడం, అది ఒకే సందర్భంలో జరగడం అని అయితే ఆ తల్లికి తీరలేని శోకాన్ని మిగిల్చిందని చెప్పాలి. తండ్రితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనం.